Hi friends, good evening. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన ఎలాగుందని చెప్పి ఇంటింటికి తిరిగి చేస్తున్నారు. అంతా బాగుంది. మధ్యలో మరి మన జగన్ బ్రో ఎందుకండి బాబు షూరిటీ మోసం అంట. ఏం మోసం చేశాడయ్యా? ఏం మోసం చేశాడు చెప్పాలి కదా మరి. ఇప్పుడు తల్లికి వందనం వేస్తానన్నాడు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేస్తానన్నాడు. వేసాడా లేదా? వేసాడు కదా. అలాగే మెగా డిఎస్సి తీస్తానన్నాడు, మెగా డిఎస్సి తీసాడా లేదా? అమరావతి రాజధాని పనులు అవుతున్నాయా లేదా? ఇంక ఇలా చాలా చాలా పథకాలు ఇచ్చాడు. చాలా పెన్షన్ పెంచుతానన్నాడు, 4000 ప్రతీ నెల 1వ తారీఖుకే పెన్షన్ ఇస్తున్నాడు. ఇస్తున్నాడా లేదా? మరి ఇంక మోసం ఏంటి? అలాగే ఉద్యోగస్తులు నీ ప్రభుత్వ 5 ఇయర్స్లో చెక్ బౌన్స్ కేసులు, పాపం వాళ్ళు ఏదో కొనుక్కుందామని ఈఎంఐలు పెట్టుకుంటారు. గత గవర్నమెంట్లో 1వ తారీఖే పడిపోయేది శాలరీ. నువ్వు వచ్చిన 5 ఇయర్స్లో ఏమైందంటే వాళ్ళు ఈఎంఐలు కట్టలేక గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇదివరకు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే బోలంత వాల్యూ ఉండేది. నీ గవర్నమెంట్ రాకముందు 5 ఇయర్స్ ముందు ఒక ఏదైనా మనం లోన్ పెట్టుకుంటే ఒక గవర్నమెంట్ షూరిటీ ఇమ్మంటే, ఒక గవర్నమెంట్ ఉద్యోగిని షూరిటీ ఇమ్మంటే ఇచ్చేవారు. నీ గత 5 ఏళ్ల పాలనలో ఏం జరిగిందో తెలుసా? గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే లెక్క లేకుండా పోయింది. వాళ్ళు ఈఎంఐ బౌన్సులు ఇవాళ ప్రతీ నెల 1వ తారీఖు, 30 తారీఖు ఆదివారం వస్తే, 1వ తారీఖు ఆదివారం వస్తే 30 తారీఖుకే పడిపోతున్నాయి. అలా ఉంది పరిపాలన. అంత మంచిగా ఇప్పుడు ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తల్లికి వందనం మొన్న ఈ రకన మన పిల్లల స్కూల్ ఓపెనింగ్కి ముందు పడ్డాయి. ప్రతి విద్యార్థి పడ్డ ప్రతి రూపాయిని కూడా సద్వినియోగం చేసుకున్నాడు. ఎలాగా? స్కూల్ ఫీజులు బాకీ ఉంటే స్కూల్ ఫీజులు కట్టుకున్నాడు, బుక్స్ కావాలంటే బుక్స్ కొనుక్కున్నాడు, మిగిలిన బ్యాలెన్స్ గత ఫీజుల్లో ఏమైనా ఉంటే దాంట్లో జమ వేసుకున్నారు. అలాగా ప్రతి మా చంద్రబాబు నాయుడు ఇచ్చిన అమ్మఒడి పథకం ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయింది. అదే నువ్వు ఇచ్చావు ఎప్పుడు? సంక్రాంతికి. ఎందుకు ఇచ్చావు సంక్రాంతికి? షాపింగ్ మాల్ చేసుకోమని. పిల్లలకు ఉపయోగపడ్డానికి నువ్వు ఇవ్వలే, పిల్లలు పెద్దలకు ఉపయోగపడి ఇచ్చావు నువ్వు షాపింగ్ మాల్కి బట్టలు కొనుక్కోమని, పండగ 3 రోజులు తాగి తందనాడాలని, తర్వాత కోడి పందాలు, ఇంకెష్టో రకరకాల ఇచ్చావు. నువ్వు ఇచ్చిన డబ్బులు అలాగా అయిపోయి.